ఒక చిన్న ఉపమానం జరిగింది. ఏం జరిగింది తెలుసండి? ఒక పట్టణం అండి, లక్షాధికారి, చాలా లక్షలు సంపాదించిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి. వారికి ఒక్క కుమార్తె, కొడుకులు లేరండి, ఒక్కటే కుమార్తె. ఆ అమ్మకి గారాబంగా నెమ్మదిగా పెంచుతున్నాడండి కుమార్తెని. 16 ఏళ్ల వయస్సు వచ్చిందండి. ఆమె ఎవరు తెలుసండి? లక్షాధికారి కుమార్తె. ఇక వివాహం, సామాన్యులే వివాహానికి బాగా ఖర్చు పెట్టి చేస్తారు. ఈయన లక్షాధికారి కదా, ఇంకో లక్షాధికారితో వియ్యం ఉంది. ఇక చూడండి, 5 రోజులు పెళ్ళండి. ఇప్పుడు మోస్తారు అరగంట గంట పెళ్లి కాదు, 5 రోజులు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం పెట్టేశాడు వివాహానికి. కావాల్సిన డబ్బు ఉంది కాబట్టి. ఈ 5 రోజుల్లో ఏం జరిగిందో తెలుస్తుంది వివాహంలో? ఊరేగింపులు చూడండి, ఊరేగింపులు, విందులు, సంగీత కచేరీలు, ఇంకా ఇతరమైన భరతనాట్యం, ఇవన్నీ బ్రహ్మాండంగా కోలాహలంగా చేశాడు. అంతా పూర్తయిన తర్వాత ఆలోచించుకుంటే పెద్ద పొరపాటు జరిగిపోయిందండి. బ్రహ్మాండమైన పొరపాటు చేశారండి ఆ వివాహంలో. ఏమిటో తెలుసండి? ఈ గొడవల్లో పడి, ఈ ఊరేగింపులు, ఈ భరతనాట్యాల్లో పడిపోయి, ముఖ్యమైన విషయం అండి ఏమిటో, పెళ్లి కుమారుడండి పెళ్లి కుమార్తెకి మంగళసూత్రం కట్టలేదండి. ఏమైనా దానికి విలువ ఉందా చెప్పండి? ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాడు, ఇన్ని వేలు ఖర్చు పెట్టి ఊరేగింపులు ఇవన్నీ చేశాడు. బట్ ప్రధానమైనటువంటి విషయం మర్చిపోతే ఆ మ్యారేజ్కి ఏమైనా వాల్యూ ఉన్నదా చెప్పండి? అదేవిధంగా జనులు పుట్టిన తర్వాత which is most important, అనేకమైన ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి, బట్ which is most, అన్నిటికంటే మహా విలువైనటువంటి కార్యక్రమం ఏమిటి తెలుసండి? To realise God. అది ఏ పరమాత్మ యొక్క శక్తి చేత ఈ జగత్తంతా ఆవిర్భవించిందో. ఇప్పుడు చూడండి, మీరంతా కూర్చున్నారు, మీ గుండె ఎవరు ఆడిస్తున్నారు చెప్పండి? ఇప్పుడు మీరంతా ఊరికే కూర్చున్నారు కదా, మీకేమైనా దాంట్లో ఖర్చుతో ఉన్నదా? గుండె ఆడుతున్నదా లేదా? రక్తం ప్రవహిస్తున్నదా లేదా? సూర్యుడు అస్తమించాడా లేదా? మరల పొద్దున్నే ఉదయిస్తాడా లేదా? ఎవరండి ఈ కార్యక్రమం అంతా చేసేది? Who is manipulating the whole universe చెప్పండి? కొంచెం ఆలోచించాలి లేదా? ఒక జడమైనటువంటి ఈ భూమి ఏమిటి తెలిసిన మట్టి ముద్ద. ఒక మట్టి ముద్ద అండి, 24,000 మైళ్ళ సర్కంఫరెన్స్ కలిగినటువంటి ఒక మట్టి ముద్ద. It is revolving. చూచారా? 24 hours కి ఒక్కసారి తిరిగిపోతున్నదండి. ఎవరండి తిప్పేది? ఒక చిన్న మట్టి ముద్ద అక్కడ పెట్టండి, తిరుగుతుందో లేదో చూడండి. <laughs> ఎందుకు తిరుగుతుంది? ఎవరు, who is revolving అనేటువంటి ప్రశ్న కొంచెం మెదడు ఉన్నటువంటి వాడికి, కామన్ సెన్స్ ఉన్న వాడికి తప్పకుండా ఉదయిస్తుందండి. ఎవరు? ఒక మహాశక్తి, అది కళ్ళకు కనిపించదు కానీ ప్రపంచంలో ఉన్నది. ఆ ఎటువంటి శక్తి అంటే అందరి యొక్క హృదయంలో సాక్షి. ఈ దీపం ఏ ప్రకారంగా మిమ్మల్ని అందరినీ సాక్షిగా చూస్తున్నదో అదేవిధంగా అందరి యొక్క హృదయంలోనండి. సరే, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడింటికి కూడా సాక్షిగా చూస్తున్నారు. ఎవరైనా పాపం గనక చేస్తే వెంటనే నోట్ చేసుకుంటారు, ఎవరైనా పుణ్యం గనక చేస్తే నోట్ చేసుకుంటారు. టేప్ రికార్డ్ అయిపోతుందండి. ఎవరు కూడా ఏమండి నేను ఏకాంతంలో అబద్ధం మాట్లాడాను, ఎవరు చూడలేదు అని అనుకోబాకండి. ఎందుకంటే అక్కడ కూడా భగవంతుడు ఉన్నాడు, వారు లేని చోటే లేదండి అది. పరమాత్మ రేపు ఎంత భగవద్గీతలో వస్తుందండి. పరమాత్మ ఎక్కడున్నాడంటే అయ్యా ఒక చోట ఉన్నాడు, ఒక చోట లేడనేటువంటి విషయం లేదు, అన్ని చోట్ల. ఇప్పుడు ఆకాశం ఎక్కడున్నా చెప్పండి? ఎక్కడ లేదు. అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా కూడా ఆకాశం ప్రజెంట్ అవుతుందండి. భౌతికమైనటువంటి ఆకాశమే ఇంత వ్యాపకంగా ఉన్నప్పుడు అతి సూక్ష్మమైనటువంటి చిదాకాశం చూడండి. భగవంతుడు అంటే ఎవరు? చిదాకాశం.